మరి మంత్రులు మీరంతా ఆలోచన చేసి బీసీల రక్షణ చట్టం తేకపోతే బీసీల అగ్ర ఆగ్రహానికి గురి అవుతారని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ వచ్చిన తర్వాత మరి మేమెంత మీక మేమెంత మందివో మాకెంత వాటా అనే విధంగా సమాంతరంగా కుల కుల అన్ని కులాలకు రాజ్యాధికారం వచ్చే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ మరి పయనిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మిత్రులందరూ తెలియజే తెలియజేసుకోవాలని చెప్పేసి మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మరి సుబ్బరాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలకల్లు మండల నిర్మాణ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రామచంద్ర ప్రసాద్ అన్న గారికి, అలాగే విశిష్ట అతిథిగా చీఫ్ గెస్ట్గా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి అంపావతి గోవిందన్న గారికి, మరియు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఇందివరన్న గారికి, అలాగే ఈ నియోజకవర్గం అధ్యక్షుడైనటువంటి ఆదినారాయణ గారికి, మరియు ఇతర నియోజకవర్గ కమిటీ సభ్యులకు, నా ముందున్నటువంటి నా బహుజన బాంధవులకు అందరూ కూడా హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్. నేను నా పేరు సుబ్బరాయుడు. నేను బహుజన్ సమాజ్ పార్టీలో గత నెల క్రితం జిల్లా అధ్యక్షుడిగానే పనిచేశాను. మార్పు రావాలనే ఉద్దేశంతో పెద్దలందరి సహకారంతో ఒక బీసీ బిడ్డని జిల్లా అధ్యక్షుని చేశాం మొట్టమొదటిసారిగా. ఎక్కడే కానీ అన్ని జిల్లాల్లోనూ ఆల్మోస్ట్ వాళ్ళు ఒకే కమ్యూనిటీ చెందిన వాళ్ళు ఉన్నా కాకుండా ఇక్కడ పెద్దలు కొంతవరకు బాగా, ఎందుకంటే బీసీలలో ఒక చైతన్యం తీసుకోవాలి, బీసీలలో ఒక మార్పు తీసుకోవాలి, బీసీల పార్టీ కాబట్టి ఇది బీసీల పా బీసీలు అందరూ కలిసి ఈ పార్టీని బతికించుకోవాలి, ఈ పార్టీలో నిలబడాలనే ఉద్దేశంతో పెద్దల సమ పెద్దల యొక్క కోరిక మేరకు గొప్ప వ్యక్తి వాళ్ళందరూ కూడా వడ్డే నాగరాజు ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. మరియు పార్టీ యొక్క సిద్ధాంతం గురించి మరియు ఈ బహుజన్ సమాజ్ పార్టీని మనం ఎందుకు ఆదరించాలి, బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేస్తే మాకేంటి ఉపయోగం, ఎక్కడ ఈ భారతదేశంలో భారతదేశంలో ఈ రాష్ట్రంలో లేదు కదా అనే ఒక చాలామందికి ఇదే అపనమ్మకం ఉంది. అంతే కదా, బహుజన్ సమాజ్ పార్టీ మన రాష్ట్రంలో లేదు, ఓటేసి ఓటు వేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటి అనే ఒక భావన ఉన్నది.
తమ్ముళ్ళారా అందరూ మనమే అంతా ఐకమత్యమై పనిచేస్తున్నాము. ఎస్టీ ఎస్సీ కమిటీ పెట్టి కూడా వీళ్ళు ఐకమత్య మనం పని చేసుకుంటూ పోతుంటే ఏనుగు గుర్తు మాయావతి ఎస్టీసీ బీసీ కమిటీ పెట్టారా. అక్కడ భూస్వాములు కూడా గుండెల్లో రైలు పోతూ ఉంటుంది. ఇక్కడ నాయకులు కూడా కొంతమంది నాయకులు, పెద్ద నాయకులు, ఏ రాజకీయ నాయకులు కానీ, టీడీ వైఎస్ఆర్ కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ ఈ లైన్లో అక్కడక్కడ కొంచెం బలమైన నాయకుడు కన్నా కార్యకర్తలు నడిపితే ఇక్కడ అక్కడ మనము ఎలక్షన్లో పాల్గొంటే కొంతమంది బలమైన మంచి అక్కడ మనం
ఆ ఇంకొక లీడర్ని పిలుచుకొని పోయే పరిస్థితి ఉంది. అట్లా కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా బహుజన్ సమాజ్ పార్టీ ముందు వరుసలో ఉండి మనకు న్యాయం చేస్తుంది. న్యాయమైన సమస్యల కోసం ఎంత పోరాటానికైనా మేమంతా ముందుంటామని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అంటే వీళ్ళు కుటుంబం వాళ్ళు కుటుంబమే, మరి మిగతా బహుజనులు అనేవాళ్ళు మనం లేనట్లే దానికి లెక్కాసారం అని చెప్పేసి మరి ఇందివారు గారు చెప్పిన మాటల్లో చాలా అర్థం ఉంది. కాబట్టి బహుజనుల రాజ్యాధికారం కోసం మనమంతా ఐకమత్యంతో ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి రాష్ట్ర కార్యదర్శి, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి టీచర్గా ఉంటూ
తెలియజేసుకుంటున్నాము. మిత్రులారా, మనము ఈ బహుజన ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ దేశంలో ఉన్న నూటికి ఎనభై ఐదు శాతం మంది నూటికి ఎనభై ఐదు శాతం మంది ఎవరు ఉంటారంటే బహుజనులే ఉంటారు. ఈ బహుజనులకు రాజ్యాధికారం కావాల. ఈ దేశంలో మూడే మూడు కులాలు ఉన్నాయి, బ్రాహ్మణులు, క్షత్రియులు, తర్వాత వైశ్యులు. ఈ మూడు కులాల మధ్యలోనే పంపిణీ జరుగుతుంది. ఏది రాజ్యం యొక్క పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళే పరిపాలిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి తీసుకుంటే అస్సాం ముఖ్యమంత్రి ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణ్ అనమాట. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఒక బ్రాహ్మణ్, తర్వాత మన ఢిల్లీలో ముఖ్యమంత్రి బ్రాహ్మణు. అట్లా తీసుకుంటే అట్లా మొత్తము బ్రాహ్మిన్స్, why క్షత్రియులు బీజేపీ పాలనలో జరుగుతుంది. మన స్టేట్లో తీసుకుంటే ఇట్లా రెండు కుటుంబాలు, రెండే రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు ఉన్నాయి. ఆ రెండు కుటుంబాలకు నాలుగు పార్టీలు ఉన్నాయి. వాళ్ళే వాళ్ళ చుట్టే రాజకీయం జరుగుతుంది, వాళ్ళే పంచుకుంటున్నారు. ఏది సీఎం కుర్చీ వాళ్ళే పంచుకుంటారు. ఒకసారి వాళ్ళకి ఇస్తే ఒకసారి వీళ్ళకి ఇస్తారు, ఒకసారి రెడ్లకు పోతే ఒకసారి కమ్మోలకు పోతుంది. కానీ ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఇంతవరకు కూడా మీరు నమ్మరు, రెండు స్టేట్లో కూడా తెలంగాణ ఆంధ్రాలో ఒక్క బీసీలు కూడా వాళ్ళకి కనిపించలేదు. మనమేమో ఓట్లే, మన ఓట్లే అన్నీ, కానీ ఒక్క బీసీని ముఖ్యమంత్రి చేస్తామనే లీడరు ఉన్నాడా ఈ స్టేట్లో? జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ, ఏ నా పార్టీలో బీసీలు చాలామంది ఉన్నారు, నాకు ఓట్లు వేస్తున్నారు, నేను ఈసారి బీసీలు ముఖ్యమంత్రి.
మరి రెడ్లు కానీ మరి కమ్మలు కానీ ఎక్కడే కానీ ఆయా వర్గాలు దెబ్బలు తిని అవమానపడినటువంటి పరిస్థితి ఈ డెబ్బై ఐదు ఎనిమిది డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా లేదు. మన వర్గాలనే వాళ్ళ అధికారం లేకొచ్చినా కొడుతున్నారు, వీళ్ళ అధికారం లేకొచ్చినా కొడుతున్నారు.
పార్టీ ఆధ్వర్యంలో తనకల మండల స్థాయి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆత్మీయ సమావేశం ఆయనకి అధ్యక్షత వహించినటువంటి మన జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి మరి కదిరి ఇన్ఛార్జిగా అసెంబ్లీ కమిటీకి ఇన్ఛార్జిగా ఉన్న యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారికి, మళ్ళా మన బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఏ సుబ్బరాయుడు గారికి, మరి ఇందూరు గారికి ఇంకో ఇన్ఛార్జ్, మరి నియోజకవర్గం అధ్యక్షులు మన ఆదినారాయణ గారికి, దేశనాయక్ గారికి, రవి గారికి, మరి చౌడప్ప గారికి, మిగతా అందరి పేర్లు మన రామచంద్ర అందరి కొన్ని తెలిసిన మళ్ళీ రామ్మోహన్ నాయుడు, మరి మా నారాయణ స్వామి, ఆయన శ్యాంబశివ, ఇట్లా అందరు అందరినీ బహుజనులందరికీ పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా వాళ్ళు అన్నీ చెప్పారు మీకు అన్ని విషయాలు. కొన్ని విషయాలు ఎందుకు మనము ఈ పార్టీని తీసుకోవాలా, ఎందుకు మనం ముందుకు పోవాలనే దాని మీద, ఎందుకు మన ఓట్లను బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రమే ఓట్లు వేసుకొని మన బతుకులు బాగు చేసుకుందామనే అభిప్రాయం ఎందుకు వచ్చిందంటే, ఈ దేశం ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రెండు వర్గాల రెండు పార్టీల మధ్య ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని విధాలుగా అణచివేతలకు, అన్యాయాలకు, అక్రమాలకు, దాడులకు, దౌర్జన్యాలకు, బెదిరింపులకు, అత్యాచారాలకు, హత్యలకు, కుట్రలకు గురి అవుతున్నారు. దీనికి కారణం ఏమంటే బాబాసాహెబ్ సార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు పోరాటం చేసి సాధించి ఇచ్చిన హక్కును, ఓటు హక్కును, ఆ ఓటు హక్కును మనం వినియోగించుకునే దాంట్లో సరిగా లేకపోవడం వలన ఈ పరి ఈ విధానం అనేది మనకు వస్తూ ఉంది. ముఖ్యంగా మనం ఓటు హక్కు వాళ్ళకు అందించి ఇవ్వడం వల్ల, వాళ్ళు అధికారంలో ఉండడం వల్ల సంపాదన చేసుకుంటున్నారు, తనకు తను రచనగా కల్పించుకుంటున్నారు. సో రచన ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీకి అధికారంలోకి వచ్చినా దిన్నము దాడులు దౌర్జన్యాలు గురైతున్నది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తప్ప వేరే వాళ్ళు కాదు. వాళ్ళు కాలే. ఇప్పుడు అధికారంలో లేరు రెడ్లు, కానీ రెడ్లు ఏమైనా దెబ్బలు తినే పరిస్థితి ఉంది పొద్దు లేదు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కమ్మోళ్ళు లే అధికారంలో లేని వాళ్ళు ఏమైనా దెబ్బలు తిన్నారంటే లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నా వీళ్ళు అధికారంలో ఉన్నా వాళ్ళంతా ఒకటే. అంటే పంపకాల్లో తేడాలు వస్తాయి. పంపకాల్లో ఏమి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అరవై శాతము, ఎవరు అధికారంలో లేకపోతే వాళ్ళు నలభై శాతము ఆక్రమించుకొని దోచుకునే కార్యక్రమం జరుగుతుంది. దాన్ని దాన్ని మనం ఈ పార్టీ, ఇది బహుజన సమాజ్ పార్టీ అనేది ప్రజలందరికీ సంబంధించినటువంటి పార్టీ. ఇది ఒకరికి సంబంధించింది కాదు. ఇది ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాల్లో పేదలు అందరికీ సంబంధించిన పార్టీ. మరి దీంట్లో మనం గాన మనం ముందుకు తెచ్చుకోగలిగితే మన బతుకులు బాగుపడతాయి. మన బతుకులు బాగుపడితే మనందరం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. మనము మా రెడ్డి చెప్పినా అని ఓటు వేసినామనుకో వాళ్ళకే వేసినట్టే అంతే, మనకు కాదు అది. మా చౌదరి గారు చెప్పినా అని చెప్పి వేసినామనుకో వాళ్ళకి వేసినట్టే, మనకు వేసినట్టు కాదు అది. అంటే ఇప్పుడు మనం చూడండి అన్ని విధాలుగా నష్టపోతున్నది. ఇప్పుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు అనేక విధాలుగా ఆయన పోరాటం చేసి ఎస్సీ ఎస్టీ సోదరులకి రాజ్యాంగంలో జనాభా లెక్కల ప్రకారము జనాభా లెక్కలు తీస్తూ వాళ్ళ వాటా ఎంత ఉందో అంతా ఇవ్వాలని ఆ రోజు రాయడం వల్ల వాళ్ళకు ఈ రోజుకు రావడం అనేది జరుగుతోంది. అదే బీసీలకు జనాభా లెక్కలు లేకపోవడం వల్ల ఈ వాటాను ఇప్పుడున్నటువంటి ఈ అగ్రకుల పోలు ఆక్రమించుకొని అవలంబించడం అనేది జరుగుతోంది. దీనికి జనాభా లెక్కలు అవసరము అని చెప్పిన డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా పోరాటం చేస్తూనే రావడం జరిగింది. ఎందుకంటే నీ జనం ఎంత ఉందో అంత వాటా వస్తే అది సమసమాజం వస్తుంది. అట్లా జన జనాభా లెక్కలు మనకు లేకపోవడం వల్ల మన వాటా రాలేదు. ఆ రాలేకపోవడానికి మొత్తం దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా పోరాటం చేయడం జరుగుతూనే ఉంది. కానీ జనాభా లెక్కలు ఇంతవరకు తీసే పరిస్థితి రాలా. అయితే తెలంగాణలో బీసీ సంఘాలు బలంగా ఉండి ఉండడం వలన అక్కడ పోరాటం చేస్తే అక్కడున్న రాజకీయ పార్టీలు ప్రభుత్వము తగ్గి తప్పుడు లెక్కలైన జనాభా లెక్కలు తీసి ఈరోజు ప్రకటించడం అనేది జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోకి వస్తే బీసీ సంఘాలు ఉన్నాయి, కానీ జనాభా లెక్కలు తీసి వాళ్ళ
మరి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి నల్లబల్లి రవి అధ్యక్షుడు,
ఉన్నా
నక్కల అంజనప్ప
ఉన్నా
సార్, నల్లబల్లి రవి గారిని మరి రాష్ట్ర కార్యదర్శి
రాష్ట్ర కార్యదర్శి గారు కండువా కప్పి ఆహ్వానిస్తున్నారు.
ఉపాధ్యక్షుడు
నేను చదువుతాను, నేను
చదువు చదువు.
ఉపాధ్యక్షుడు.
నక్కల అంజనప్ప కంగ్రాచులేషన్. ఇంకోటి.